అమ్మ గరిట ఛానల్కి స్వాగతం.
ఈరోజు నేను చేసే రెసిపీ ఏంటంటే టమాటా కొత్తిమీర చట్నీ. రైసు, దోశలు, ఇడ్లీ అలా అన్నిటికీ బాగుంటుంది అన్నమాట. చట్నీకి కావాల్సిన ఏంటంటే ఒక ఐదు టమాటాలు సరిపడే సైజు ముగ్గాలి. పచ్చి అయితే అంత బాగా టేస్ట్ ఉంటుంది. ముగ్గిన టమాటాలు ఒక ఐదు, ఒక పది పచ్చిమిర్చి, పది ఎండుమిరపకాయలు, ఒక నిమ్మకాయ సైజు అంతా చింతపండు, ఒక ఎల్లుల్లిపాయి ఏ వేపించాలి కదా, చితగొట్టి పక్కన పెట్టుకోవాలి. కొత్తిమీర కట్ట ఒకటండి, చిన్న కట్ట, అది కూడా చిన్న ముక్కల కింద కట్ చేసేసుకుని ఇసుక అది లేకుండా కాసేపు నానబెట్టి కడిగేసుకుని నీళ్ళు వాడేసేసుకుని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద బాణలు పెట్టి అది వేడెక్కిన తర్వాత రెండు స్పూన్లు ఆయిల్ పోసి ఓ స్పూన్ ధనియాలు, ఓ స్పూన్ జీలకర్ర, పచ్చిమిర్చి, ఎండుమిరపకాయలు అవి కూడా అదే ఆయిల్ వేసి అవి కూడా వేగిన తర్వాత ఒక ఎల్లిపాయ పక్కన పెట్టాను కదండి చితగొట్టి, అవి కూడా వేసేసుకుని అవి కూడా వేగిన తర్వాత కరివేపాకు అండి. కరివేపాకు కొంచెం సరిపడేసుకుంటే బాగుంటుంది. కరివేపాకు కంటికి చాలా మంచిదండి, మరి ఎంత వాడినా మంచిది. వేసుకుని అది కూడా వేగిన తర్వాత ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి. అదిగో చూడండి వేగిపోయినాయి కదా, వేగినాయి వేరే ప్లేట్లో తీసుకుంటే చల్లారుతాయి. ఇప్పుడు అదే పాత్రలో టమాటా ముక్కలన్నీ కోసి పక్కన పెట్టాను కదా, అవి కూడా వేసేసుకోవాలండి. కాస్త ఇవి మగ్గిపోయిన తర్వాత సిమ్లో పెట్టేస్తే బాగా ఎసరు వచ్చేస్తుంది. ఆ ఎసరు వచ్చేసిన టమాటా ముక్కలు ఎసరు పీల్చేదాకా వేగనిచ్చి అప్పుడు కడిగి పక్కన పెట్టాను కదండి కొత్తిమీర, అది కూడా అందులో వేసేసుకోవాలి. చూడండి కొత్తిమీర బాగా కడుక్కుంటే బాగుంటుంది, ఇసుకుంటుంది కదా, అదంతా శుభ్రం పచ్చగడ్డ అది ఉంటుంది, శుభ్రం బాగు చేసుకుని శుభ్రంగా కడిగేసుకుని వాడేసేసుకుని పక్కన పెట్టి ఉంచన్నమాట. ఆ టమాటా ముక్కలన్నీ ఎసరంతా లాగేలాగా శుభ్రంగా మగ్గిపోయినాయండి. మూత పెట్టేస్తే మగ్గిపోతుంది శుభ్రంగా. అదంతా మగ్గిన తర్వాత చూడండి మగ్గిపోయింది కదా, చూడండి ఎసరేమీ లేదు. అది ఎసరు ఉందనుకోండి కొంచెం మళ్ళీ చెమ్మ చెమ్మగా ఉన్నది నిల్వ ఉండదు. రెండు రోజులు నిల్వ ఉండాలంటే శుభ్రంగా ఎసరంతా లాగేలాగా మగ్గనివ్వాలి. సిమ్లో పెట్టేస్తే బాగా అయిపోతుంది.
ఇప్పుడు వేగిపోయింది కదండి, ఇంక కట్టేస్తే కట్టేసుకుని ఒక పక్కన పెట్టేసుకుంటే అది చల్లారుతుంది. ఈ లోపు ఇవన్నీ ముందు వేపించి పెట్టాను కదండి, అవన్నీ చల్లారిపోయినాయి. మిక్సీ గిన్నెలో వేసేసి, ఇందాక ముందు పచ్చిమిరపకాయలు ఎండుమిరపకాయలు అన్నీ వేపించాను కదా, అవన్నీ మిక్సీలో వేసేసి ఒక అర టీ స్పూన్ పసుపు, ఓ స్పూను రాళ్ళుప్పు అండి, అవన్నీ వేసేసిన తర్వాత అది మీకు మిక్సీ పెట్టేసుకోవాలి. కొంచెం బరక బరకగా ఉంటే బాగుంటుంది. చూడండి, అలాగా ముక్క చెక్క కింద మిక్సీ పెట్టేసుకుని అందులోనే టమాటా కొత్తిమీర వేగింది కూడా అందులోనే వేసేసుకుని ఒక్క తిప్పు ఊరికే ఇలాగ తిప్పితే సరిపోతుంది. చూడండి అయిపోయింది కదా. అది ఒక కప్పులో తీసేసుకుని ఈవేళ మా టిఫిను ఇడ్లీ అండి. వేడివేడి ఇడ్లీ టమాటా కొత్తిమీర చట్నీ నెయ్యి వేసి తింటే చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఈవేళ ఒకసారి మీరు కూడా ట్రై చేస్తేనే కదా మీకు తెలిసేది టేస్ట్ ఏంటో. చూడండి ఎంత బాగుందో. Thank you.